హాయ్ అండి. ఎలక్షన్స్ అంటే మాకు ఒక సెలబ్రేషన్లా ఉంటుంది. ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక దగ్గర ఆ రోజంతా స్పెండ్ చేస్తాము. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఓట్స్ వేయడానికి వెళ్తున్నాం ఈరోజు. మీరు వేసారా ఓట్స్? హాయ్ చెప్పు. ఇంకా ఏ ఒక ఫ్రెండ్ అన్నయ్య అందరు చూడండి. ఇంకా అందరం ఓట్స్ వేయడానికి వెళ్తున్నాం. మీరు వేసేసారా ఓట్స్? ఎవరికి వేసారు? అడగకూడదా? ఓకే అండి, బాయ్. గేట్ చిన్న గేట్.
చిన్న గేట్ ఓపెన్ చేసి.
ఫ్రెండ్ నేను ఓటేసాను. ఇదిగోండి మా ఫ్రెండ్ కూడా వేసింది. మా ఫ్రెండ్ ఇదిగోండి ఫ్రెండ్, మా ఫ్రెండ్ నేను కూడా ఓటేసుకున్నాం. చూపి నీ ఓటు. మీరు వేసారా ఓటు? ఇదిగోండి మేము అందరం ఓట్స్ వేయడానికి వచ్చాము.
మమ్మల్ని తీయండి అన్న. ఏమండి సార్?
ఓటు వేసి వచ్చి చల్లగా ఎండగా ఉందని చెప్పి లిమ్కా తాగుతున్నామండి.
ఎండగా ఉంది కదా, అందుకని తాగుతుంది. నాకు ఇక్కడ కటింగ్ ప్లేట్ దొరికింది ఫ్రెండ్.
ఈ పనస చెట్టు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంది. ఎన్ని కాయలు అవుతాయో ప్రతిసారి. కాయలైనప్పుడల్లా వీధిలోని ఫ్రెండ్స్కి అందరికీ ఇస్తుంటుంది. నేనైతే చాలాసార్లు పనసకాయ బిర్యానీ చేశానండి. చాలా టేస్టీగా అవుతుంది ఆ బిర్యానీ. ఈసారి ఎప్పుడైనా తీసుకొని పనస బిర్యానీ చేసి యూట్యూబ్లో పెడతాను, మీరు కూడా చూడండి. ఇది ఫ్రెండ్స్ నా ఎలక్షన్స్ డే వ్లాగు. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే నాకు ఎప్పుడు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్.